మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన రాయలసీమ రంగస్థలి శ్రీకృష్ణదేవరాయ కళాదర్బార్ వేడుకలు కళాకారులకు పురస్కారాల ప్రదానంతో అట్టహాసంగా ముగిశాయి సెప్టెంబర్ పన్నెండు నుండి పద్నాలుగవ తేదీ వరకు తిరుపతి మహతీ కళాక్షేత్రంలో శ్రీకృష్ణదేవరాయ కళా దర్బార్ వేదికగా రాయలసీమ రంగస్థలి ముప్పై ఐదవ వార్షిక నృత్య కళోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి వివిధ రాష్ట్రాల నుండి కళాకారులు ఈ కార్యక్రమంలో వారి కళారూపాలను నృత్యాలను నాటకోత్సవాలను అద్భుతంగా ప్రదర్శించారు కాగా శనివారం సాయంత్రం జరిగిన ముగింపు కార్యక్రమానికి టీటీడీ రిటైర్డ్ డిప్యూటీఈవో చిన్నంగారి రమణ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు పోకల కుమార్ పారిశ్రామికవేత్త పిసి రాయలు తిరుపతి ఫిలిం సొసైటీ చైర్మన్ ఎం వేణుగోపాల్ రెడ్డి అధ్యక్షులు వైఎస్ బాబు ఆకుల సతీష్ కుమార్ జనసేన పార్టీ నాయకులు కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా శతావధాని ప్రవచనకర్త ఉప్పలధడియం భరత్ శర్మను అవధాన కౌముది పురస్కారంతోనూ వరంగల్కు చెందిన రేణుకను నాట్య విద్వన్మణి బిరుదంతోనూ ఘనంగా సత్కరించారు అనంతరం కళాకారులను ఘనంగా సత్కరించారు

స్థల ఆప్యాయత భూజనములను ఉదారతల్పు చుండు నటి మారాయణ సీమరంగ

చిన్నగా రమణోధుడు ఇంకొకటను చిన్నగా రమణోధుడు పోకల పోకల సత్కుమారుడు ఇంకొక ఇంకొకటను

జరిగారు ఎందుకంటే ముప్పై ఏడేళ్ళుగా పెట్టువంటి ఒక్కటి కార్యక్రమాన్ని ఎంతో మంది పిల్లలకి పెద్దలకి కళాకారులకి వాళ్ళు తోచేస్తూ వాళ్ళతో వేదికగా ఏర్పాటు ఈ కళా రంగానికి ఇంటింగ్ అప్రెషియేషన్ వాళ్ళకి అనేది అలాగే వచ్చేసి కళా కో కళా శాతం నడుస్తారు ఎందుకంటే మీరందరూ మా మీటింగ్ మాత్రం మా మాటలో లేదు మీరు వచ్చిన கை கெருக்க அங்கே நமக்கு தெரிவித்து எதுக்கிட்டே கலந்து பண்ண அதுக்காக அல்ல பத்து சம்பிர பாலிக அந்த கழகம் இல்ல முக்கியமான சேவதி கலாரி பிரச்சனை தெரிவித்து రాయలసీమై రాజా గారు సరి ఎత్తుకొని ఊరంతా తిరిగి ఈ కళను పోషించడానికి ఆయన చేస్తున్న సేవ ఎలా లేనిది మీరు క్యాపిటల్ ఆయన అభినందించాలి కనీసం ఆయన అభినందించకపోతే వాళ్ళకి వేరే సపోర్ట్ చేయలేము అదేవిధంగా ఈ సంస్థను ముందుకు నడిపించడానికి ఈ కార్యక్రమాన్ని జరపడం అభినందనీయం ఈ కళలు ఇప్పుడే ఈ చివరి లంబాడి డ్యాన్స్ రమణ గారికి నిజంగానే మేము ముక్కులైపోయాం ఎవరమ్మా లంబాడి డ్యాన్స్ చేసిన వాళ్ళు కొంచెం పైకి వెళ్ళమ్మా లంబాడి డ్యాన్స్ చేసిన వాళ్ళు ఉన్నారా ఇక్కడ అంటే పైకి వెళ్ళి అట్లే పైకి వెళ్ళింది నిత్య కళ్యాణం పచ్చత్వం ప్రతి నిత్యం కూడా ఉత్సవాలు బ్రహ్మోత్సవాలతో తిరుమల శ్రీవారి కాలాల్సిన తిరుపతిలో ప్రతి ఏదో ఒక కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి అందులో భాగంగా మారతీయ అనేది సాక్షాత్ తిరుమల శ్రీవారి సన్నిధి ఇక్కడ ప్రదర్శన చేయడం అంటే పుష్కలంగా ఉంటాయి నేను ఒకటే వేదిక ద్వారా ఇప్పుడైతే మునుగోడు చెప్పాను ఎవరైతే దూర ప్రాంతాల నుంచి ఇలాంటి కార్యక్రమాలకి వస్తూ ఉంటారో వారికి టీకని సంపూర్ణ సహకారం అందించాలి నేను గోగినాధులు చెప్పాను వేరేతమైనటువంటి పెద్దలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఈ కార్యక్రమం అయిన తర్వాత రోజు ఫిక్స్ చేయమన్నాను ఏదైతే తిరుపతి వాళ్ళు ఇలాంటి సంస్థలు ఉన్నాయో వారందరినీ కూడా ఒకే వేరు తీసుకొచ్చి ఎవరైతే టీటీడీ జీఓ గారు ఉన్నారో చైర్మన్ గారు ఉన్నారో వాళ్ళని కలిసి సుదూరు ప్రాంతాలను ఇక్కడ కార్యక్రమాలు వస్తే వారి కుటుంబ సభ్యులకు తిరుమల దర్శనాన్ని కల్పించే విధంగా మూడు వందల రూపాయలు ఏర్పాటు చేయాలని చెప్పని అదేవిధంగా తిరుపతి ఈ కార్యక్రమాలు వచ్చేటప్పుడు ఇక్కడ విధంగా చెప్పారు భాస్కర్ ఇక్కడ ప్రతి చోట టీడీపీ అందా కార్యక్రమాలు చేస్తుంటారు అలా ఈ కార్యక్రమం జరిగినప్పుడు ఒక వంద ఐదు వందల మందికి టీడీపీ వారి సౌజన్యంతో మాజీ ఆయుధంలో శ్రీవారి ప్రసాదాలు ఇక్కడ వచ్చేటువంటి చిన్న ఒక చిన్న ధరలో ఇస్తే కూడా మామవారి ప్రసాదాన్ని స్వీకరించి ఆనందపడతారు అలాంటి కార్యక్రమాలు చేయాలన్నప్పుడు ఈ మహాశీతో పాటు తిరుపతికి ఎందుకంటే ఇది చాలా పెద్ద ఖర్చుతో కూర్చున్నటువంటి అతిపెద్ద ఆయుధం ఇక్కడ విద్యుత్ కార్డీలు కానీ మెయింటెనెన్స్ కానీ ఎక్కువ సంఖ్యలో అందరం వస్తే వాళ్ళు స్వాగతిస్తారు మన అలాట్మెంట్ పరిస్తారు దీనికి తగ్గట్టుగా ఏదైతే చిన్న కార్యక్రమాలు చేసేటప్పుడు తిరుమలలో మినీ ఆడిటోరియన్ కూడా ఒకటి నిర్మాణం చేపట్టాలని చెప్పుకొని ఒక మూడు నాలుగు ప్రతిపాదనలు ఏదైతే ఉన్నారో అందరం కలిసి ఈరోగా తీసుకెళ్తాం ఎందుకంటే స్థలాలు ఉన్నాయి టిటిడి స్థలాలు ఉన్నాయి ఒక మినీ మహనీ ఆడిటోరియన్ ఇంకో ఉంటే దానికి తగ్గట్టుగా మనం ఉచితంగా ఇలాంటి కళాకారులు గోపీనాథ్ రెడ్డి గారు కానీ అదేవిధంగా కానీ ప్రతి సంవత్సరం కూడా ఈ అనుమతి తీసుకోవాలంటే వాళ్ళు నెల పాటు అనేక పర్యాయాల అధికారుల దగ్గరికి వెళ్తున్నారు అలా కాకుండా టీడీపీ బోర్డులో శాశ్వతంగా ఎవరైతే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో వారికి ఉచితంగా ఈ మహతీయ ఆచార్యం ముఖ్య విధంగా త్రిపాయంలో నేను ముఖ్యంగా కోరేది ఒకటి టీడీపీ చైర్మన్గా ఎవరున్నా బోర్డు సభ్యులున్నా టీడీపీ అధికారులు ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ప్రత్యక్షంగా వచ్చి పాల్గొనాలని ఎందుకంటే ఈ మాజీ కళాక్షేత్రంలో జరిగేది సాక్షాత్ టీవీ కార్యక్రమం ఉంది ఈ వేదిక స్వామివారి జరిగిన అంటే అది మా ప్రజలు భావిస్తాం అలాంటి కార్యక్రమాల్లో బోర్డు సభ్యులు కానీ చైర్మన్ కానీ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అంటే ఇక్కడ కళాకారులు కళా పోషన్ సమస్యలు వాళ్ళకు కూడా అర్థమవుతాయి వెంటనే పరిష్కరించేందుకు ఇది వేదిక అవుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం Yeah. <laughs>